ద లాడ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ నూట ఏడవ కీర్తన ఎహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును ఎహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమేదియు వారికి దొరకకపోయాను ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను వారు కష్టకాలమందు ఎహోవాకు ముర్రబెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టియూ నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదురుగాక ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచియున్నాడు ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధచేతను బంధింపబడిన వారై చీకటిలోనూ మరణాంధకారములోనూ నివాసము చేయువారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను వారు కూలి ఉండగా సహాయుడు లేకపోయేను కష్టకాలమందు వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక ఏలైనగా ఆయన ఇత్తడి తలుపులను ఉన్నాడు ఇనుప గడియలను ఉన్నాడు బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును వారు మరణ ద్వారములను సమీపించుదురు కష్టకాలమందు వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తన వాక్కును పంపి వారిని బాగుచేసెను ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాక్కు కృతజ్ఞతాస్థితులు చెల్లించుదురుగాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు ఎహోవా కార్యములను సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధమునకు దిగుచు నుండిరి శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయేను మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దొర్లుచు ఇటు అటు తూలుచుండిరి వారు ఎటు తోచకయుండి శ్రమకు తాళలేక వారు ఎహోవాకు మొరపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అనగిపోయేను అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక జన సమూహములో వారాయనను ఘనపరచుదురుగాక పెద్దల సభలో ఆయనను కీర్తించెదురుగాక దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తువగల భూమిని చవిటి పర్రగాను మార్చెను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకున్నట్లును పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్యఫల సమృద్ధి పొందినట్లును ఆయన ఆకలి కొనిన వారిని అచ్చట కాపురముంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనీయలేదు వారు బాధ వలనను ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడజేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తెను వారి వంశమును మందవలే వృద్ధి చేసాను యథార్థవంతులు దాన్ని చూచి సంతోషించుదరు మోసగాన్రందరూ మౌనముగానుందరు బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును ఎహోవా కృపాతిశయములను జనులు తలపోయిదురుగాక ఆ మేన్ మే గాడ్ బ్లెస్ యూ